Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం ఈ విధంగా ఉన్నది. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయును. ఈ సమయంలో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో, మన కుటుంబాలలో కొన్ని పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉన్నప్పుడు సహజంగా మనము నాకెందుకు వచ్చింది ఈ శ్రమ, నాకే ఎందుకు వచ్చింది ఈ కష్టం, సో ఎందుకు ఈ విధంగా మా కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటూ ఉన్నాం. ఒకవేళ భార్యాభర్తల మధ్య సమస్య అవ్వచ్చు, బిడ్డల వలన సమస్యలు అవ్వచ్చు. సో ఏ విధమైన పరిస్థితి అయినా కుటుంబంలో కొన్ని పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వస్తూ ఉన్నప్పుడు మనకి రకరకాల ఆలోచనలు మనకి రావడం సహజమే. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకి వాక్యం ద్వారా తెలియచేస్తున్న విషయం ఏంటి అంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. అంటే మనకొచ్చే సమస్యలు, శోధనలు, కష్టాలు, కన్నీరు, వేదన, సమస్యలు, దుఃఖము, ఎటువంటి పరిస్థితి అయినా సాధారణంగా మనుషులకి అందరికీ ఎలా కలుగుతూ ఉంటాయో అదే విధంగా దేవుడు మనకిని కూడా కొన్ని పరిస్థితులను మనకి అలౌ చేస్తూ ఉన్నారు. అయితే ఆయన నమ్మదగిన దేవుడు. మనం ఒకవేళ ఆయనకు నమ్మకంగా ఉండకపోవచ్చేమో కానీ ఆయన మాత్రం మనకి ఎల్లప్పుడూ కూడా, మనం మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా ఆయన ఎల్లప్పుడూ మనకి నమ్మదగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన అంటున్న మాట ఏంటి అంటే, నేను మీకు నమ్మదగిన వాడిగా ఉన్నాను అని చెబుతూ, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనియ్యడు. మీరు ఎంత మట్టికి మీకు ఆ యొక్క పరిస్థితులను తట్టుకునే పరిస్థితి ఉందో, ఆ సమస్యను మీరు ఎంతవరకు తట్టుకోగలరో, ఆ శ్రమను మీరు ఎంతవరకు తట్టుకోగలరో అంతకు మించి ఎక్కువగా ఆయన మనలను శోధింపడంట. అంటే దేవుని యొక్క ఉద్దేశములో మనం ఎంత మట్టుకు సహింపగలము, ఎంత మట్టుకు వాటిని తట్టుకోగలము, ఎంత మట్టుకు మనం వాటిని భరించగలము అనేది దేవునికి తెలుసు కదా. ఏదైనా ఒక అంటే చూస్తూ ఉన్నప్పుడు, కొలత చూస్తూ ఉన్నప్పుడు అది పటికి బెల్లం చేసేటప్పుడు దానికి ఒక అది పెడతారు. దాని కొలత అది ఎంతవరకు హీట్ ఎక్కితే అది పటికి బెల్లం అవుతుందో. సో అదేవిధంగా మన జీవితాల్లో కూడా మనము ఎంత మట్టికి మనం తట్టుకోగలమో అంత మట్టుకే మనకు ఆయన మనం ఆ శ్రమను మనకిస్తూ ఉన్నారు. అయితే సహజంగా మనం ఏమనుకుంటామంటే ఈ శ్రమ నుండి నేను తప్పించబడాలి, ఈ శ్రమ నా నుండి తీసివేయబడాలని కోరుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ వ్రాయబడుతున్న మాట ఏంటి అంటే సహింపగలిగినంత కంటే సహనం, ఆ పరిస్థితిని తట్టుకునే పరిస్థితి, ఆ పరిస్థితిని మనం తట్టుకోవాలి, భరించాలి. సో దాన్ని ప్రభు చెప్తూ ఉన్నారు. సో మనం ఎంత మట్టికి దాన్ని భరించగలమో అంత మట్టికే ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. సహింపగలుగుటకు కూడా ఆయన శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయన మనకి ఇస్తూ ఉన్నారంట. మనం ఎంత మట్టుకు సహించగలమో సహించడానికి కావలసిన కృపను ఆయన ఇస్తూ ఉన్నారు. తప్పించుకునే మార్గాలను కూడా ఆయన మనకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనకేదైనా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనము ఇది నేను భరించలేను, ఇది నాకు శక్తికి మించున్నది అన్న మాట మనము అనొద్దు. ఎందుకంటే ప్రభువు మనము ఎంత మట్టుకు తట్టుకోగలమో అంత మట్టుకే ఆయన మనకు అనుమతినిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితి మనకు వస్తూ ఉంది. కాబట్టి దాన్ని మనం సహించగలిగితే, ఆ పరిస్థితిని మనం సహించగలిగితే, భరించగలిగితే అది మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంది. కాబట్టి సమస్యలు ఏ పరిస్థితిలో ఎటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వస్తూ ఉన్నప్పటికీ ఆ పరిస్థితులలో నాకు ప్రభువు నాకు తెలిసే నాకు ఈ పరిస్థితిని పెట్టారు కాబట్టి తండ్రి సహించుటకు కావలసిన మీ శక్తిని నాకు ఇవ్వండి ప్రభువా అని మనం ప్రార్థన చేస్తే ఆ పరిస్థితులను మనం తట్టుకోగలం. తట్టుకొనుట వలన వచ్చే ఆశీర్వాదాన్ని కూడా మనము పొందుకోగలం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము దేవా, మేము ఎంత మట్టికి మేము తట్టుకోగలమో అంత మట్టికే మీరు మాకు కొన్ని పరిస్థితులు మాకు ఇస్తూ ఉన్నప్పుడు, ఆ పరిస్థితుల గుండా మేము వెళ్ళవలసి వచ్చినప్పుడు నా ప్రభువా నాయన సహించుకుంటూ సంతోషముతో ఆనందముతో సహించుకుంటూ ముందుకు సాగునట్లు మీ కృపను మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటారని మేము నమ్ముతూ మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. నాయన, ప్రతి పరిస్థితిని తట్టుకునే స్థితి, సహించగలిగిన స్థితి, భరించగలిగిన స్థితిని మీరు మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోండి రాజా, నీకే స్తోత్రాలు. ఈ సమయంలో ఎవరు ప్రభువా ఇలాంటి పరిస్థితులు ఉండి ఉన్నారు, ఎవరికి ఏ సమస్య కష్టము ఎదురైందో నాయన ఆ పరిస్థితిలో వాళ్ళు ప్రభువా వేదన పడుతూ ఉన్నారు. నేను అట్టి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, ఈ శ్రమ నుండి తప్పించమని కాదు కానీ ప్రభువా, ఈ శ్రమను సహించుటకు కావలసిన మీ కృపను, మీ యొక్క కాపుదలను బిడ్డలకు అనుగ్రహించి చాలిన దేవుడుగా మీరు వారికి ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నా ప్రియ ప్రభువా, ఎవరు నా తండ్రి మరి దుఃఖంలో ఉన్నారో, వేదనలో ఉన్నారో, తమ స్వంత వారిని పోగొట్టుకుని ఉండి ఉన్నారో అటువంటి బిడ్డలకు కావలసిన ఆదరణ, ధైర్యమును, ఆ సహనమును, ఓదార్పును ప్రభువా మీరు ఆ బిడ్డలకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, నేనున్నాను అని వారిని వెన్నుతట్టి ధైర్యపరచమని మేము కోరుతూ ఉన్నాం. Thank you daddy. మా ప్రార్థన ఆలకించారు, జవాబుని ఇచ్చినందుకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఇతరులకు మీరు షేర్ చేస్తూ ఉన్నారు, దాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇంకా ఇతరులకు షేర్ చేయండి, మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.